Hi, today lunch special బెండి ఫ్రై. ఈ బెండి ఫ్రైలోకి ఏం బాగుంటుంది? సాంబార్ బాగుంటుందా, పచ్చి పులుసా? నాకైతే బెండి ఫ్రైలోకి పచ్చి పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుంది. పచ్చి పులుసు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు బెండి ఫ్రై చూసేయండి. అండ్ వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching. Bye bye అందరికీ. వీడియో ఎలా అనిపించిందని లాస్ట్లో కామెంట్ చేసేయండి.
బుగ్గే బంగారమా, సిగ్గే సింగారమా, అగ్గే రాజేసేలేమా, ఒళ్ళే వయ్యారమా, నవ్వే మందారమా, నన్నే కాజేసేనమ్మా. పట్టు చీరల్లో చందమామ, ఏడు వన్నెల్ల వెన్నెలమ్మ, కన్నె రూపాన కోనసీమ, కోటి తారల్ల ముద్దు గుమ్మ. బుగ్గే బంగారమా, సిగ్గే సింగారమా, అగ్గే రాజేసేలేమా, ఒళ్ళే వయ్యారమా, నవ్వే మందారమా, నన్నే కాజేసేనమ్మా.